Hi friends, welcome back to my YouTube channel. ఎప్పుడు రొటీన్గా ఒకటే కర్రీస్ ఏం తింటాం ఫ్రెండ్స్. పాలకూరలో టమాటా వేసుకుంటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అంటారు కదా, అలా కాకుండా వెరైటీగా చేసుకుందాం. నోటికి ఎంతో రుచిగా పాలకూరను తీసుకొని దాన్ని సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. పాలకూరతో చాలా రకాలుగా చేయొచ్చు కర్రీసు. ఇప్పుడు బాండీలో ఆయిల్ తీసుకొని దాంట్లో పచ్చిశనగపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూన్ తీసుకొని దాంట్లో పది ఎండుమిర్చి వేసి తీసుకొని ఎంపుకోవాలి. ఐదు ఉల్లిపాయలు తీసుకొని దాన్ని సన్నగా తరుక్కొని ఆయిల్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముక్కలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ చల్లుకోవాలి పైన, త్వరగా మగ్గుతాయి. మనం వేంపుకున్న దాన్ని పచ్చిమిర్చిని ఎండుమిర్చిని రోట్లో వేసుకొని నూరుకోవాలి కచ్చపచ్చగా. దాంట్లోనే మనం వేంపుకున్న ఉల్లిపాయల్ని వేసి దంచుకోవాలి. దాంట్లోనే మనం ఎండుమిర్చి వేసినాం కదా, అవి కారం సరిపోదు కనుక మనం ఈ ఎండు కారాన్ని కూడా వేసుకొని రెండు స్పూన్లు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని నూరుకోవాలి. ఇప్పుడు పోపుకు సిద్ధం చేసుకుందాం. పోపు కొరకు అదే బాండి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచుకోవాలి. దాంట్లో పోపు దినుసులు వేసుకొని రెండు ఎండుమిర్చి, మనం దంచుకున్న వెల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని వేంపుకోవాలి. దాంట్లో మనం కడిగి పెట్టుకున్న తరుక్కున్న పాలకూరని వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం నూరు పెట్టుకున్న కారం ఉంది కదా, దాన్ని వేసుకొని తిప్పుకోవాలి.
ఇలా తిప్పిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి వచ్చిందాక ఉడికించుకోవాలి.
రెడీ అయినట్టే పాలకూర ఉల్లిపాయ రోటీ చట్నీ రెడీ.
కూర రెడీ అవుతుంది. చాలా టేస్టీగా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.